హాయ్ హలో అండి, నమస్తే. ఈ దసరా పండుగ రోజు మా పిల్లల కోసం నేనైతే karamboondi ప్రిపేర్ చేశాను. చాలా క్రిస్పీగా అయితే వచ్చినాయండి. చూస్తున్నారా, ఒక్కొక్కటి కూడా బాగా క్రిస్పీగా వచ్చాయి. సో karamboondi తయారీ విధానం ఈ వీడియోలో అయితే చక్కగా చూసేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, పూర్తిగా చూడండి. ప్రజెంట్ నేనైతే ఒక హాఫ్ కేజీకి తక్కువగా, పావు కేజీకి కొంచెం ఎక్కువ ఈ బాక్స్కి నిండా కూడా శనగపిండి తీసుకున్నాను. ఈ శనగపిండిలో ఒక 100 గ్రామ్స్ వరకు కూడా బియ్యపిండి తీసుకున్నాను. దీంతోపాటు కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కూడా మనం యాడ్ చేస్తాం కదా, అందుకోసమే కొద్దిగా వేసాను. దీంతోపాటు కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దాంతోపాటు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, ఒకేసారి వాటర్ పోసుకోకుండా మళ్ళీ ఎక్కువ వాటర్ పోసేసుకుంటే జారుడుగా అయిపోతుంది పిండి. సో అందుకోసమే కాస్త చూసుకుంటూ కలుపుకోవాలి. ఎలా అంటే ఇలా గరిటె జారుడుగా వచ్చేటట్టు చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా జారిపోయేటట్టు మనం పిండి కలుపుకుంటే karamboondi కోసం రెడీ అయినట్టే. ఇక ఆయిల్ బాగా హీట్ ఎక్కాలన్నమాట. జస్ట్ ఇలా ఒక డ్రాప్ వేసి చెక్ చేసుకోండి. ఇక ఆయిల్ ఫుల్గా వేడెక్కిన తర్వాత బూందీ గెరటితో కానీ లేదంటే ఇలా చిల్లులు గెంటు ఉంటుంది కదా దాంతో కానీ ఇలా బ్యాచ్ల వారీగా karamboondi వేసుకొని బాగా అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తీసిన తర్వాత కలర్ చేంజ్ అయిపోతాయి, మరీ మాడినట్టు వస్తాయి. సో మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ బాండీ మొత్తం ఒకేసారి వేసేయకూడదండి. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే మొత్తం కూడా ఒకదానికొకటి అతుక్కొని మెత్తగా ఉన్నట్టు అనిపిస్తాయి అన్నమాట. కాస్త టైం పట్టినా సరే కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఇలా పిండి మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనం karamboondi అనేది వేపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న karamboondi లో ఇప్పుడు మనం మిక్చర్ కోసం కొన్ని ఐటమ్స్ అయితే వేయించుకుందాం. ఇందులో నేను ఫస్ట్ జీడిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు తర్వాత చిన్నులపాయలు, కచ్చాపచ్చిగా దంచుకున్న చిన్నులపాయలతో పాటు కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మిక్చర్లో వేసేసుకుందాము. దీంతో పాటు నేను ఇవి చట్నీ పప్పు అంటారు కదా, ఆ చట్నీ పప్పు కూడా కొద్దిగా తీసుకున్నాను. దీని తర్వాత పల్లీలు కూడా వేయించుకుందాము. అటుకులు అవైలబుల్లో లేదు, సో నేను అటుకులు అయితే యాడ్ చేయలేదు. మీకు అవైలబుల్లో ఉంటే అటుకులు కూడా ఇలాగ ఫ్రై చేసుకొని మొత్తం కూడా కలిపేసి కొద్దిగా సాల్టు అలాగే మరికొద్దిగా కారం కూడా వేసేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మన karamboondi అయితే రెడీ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.